సరస్వతి పవర్ కార్పొరేషన్ లిమిటెడ్ వాటాల బదలాయింపులో షర్మిలను అనవసరంగా లాగుతున్నారని వైఎస్ విజయమ్మ అన్నారు. జగన్, భారతిరెడ్డి ట్రిబ్యునల్ను తప్పుదోవ పట్టిస్తున్నారని జాతీయ కంపెనీ లా ట్రిబ్యునల్ NCLT Hyderabad బెంచ్కు నివేదించారు. సరస్వతి వాటాలపై సర్వహక్కులు తనవేనన్న విజయమ్మ జగన్, షర్మిల ఆస్తి వివాదాలతో తనను కోర్టులో నిలబెట్టారని పేర్కొన్నారు. పిల్లల మధ్య వివాదంతో ఏ తల్లి కోరుకోని విధంగా నిస్సహాయంగా కోర్టులో నిలబడాల్సి వచ్చిందని ఆవేదన వ్యక్తం చేశారు. తనను ఇంత ఆవేదనకు గురి చేయడం జగన్, భారతిరెడ్డికి సరికాదన్నారు.
సరస్వతి పవర్ కార్పొరేషన్ లిమిటెడ్లో వాటాల బదలాయింపు నిలిపేయాలని కోరుతూ జగన్, భారతిరెడ్డి దాఖలు చేసిన పిటిషన్లో ప్రతివాదిగా ఉన్న విజయమ్మ కౌంటర్ దాఖలు చేశారు. సరస్వతి లిమిటెడ్తో గానీ గిఫ్ట్ డీడ్తో గానీ షర్మిలకు సంబంధం లేకున్నా తన కుమారుడు జగన్, కోడలు భారతిరెడ్డి ఆమెను అనవసరంగా వాటాల బదలాయింపు వివాదంలోకి లాగుతున్నారని విజయమ్మ పేర్కొన్నారు. జగన్, షర్మిలకు ఉన్న ఆస్తి వివాదాల్ని ఇక్కడకు తీసుకురావడం ట్రైబ్యునల్ను తప్పుదోవ పట్టించడమేనని విజయమ్మ ఎన్సీఎల్టీకు నివేదించారు. సరస్వతి వాటాల కొనుగోలు, గిఫ్ట్ డీడ్ ద్వారా వచ్చిన వాటాలన్నీ చట్టప్రకారం తన పేరిట బదలాయించారని విజయమ్మ స్పష్టం చేశారు. షర్మిల భవిష్యత్తు ప్రయోజనాల కోసం గిఫ్ట్ డీడ్ను తనపై విశ్వాసంతో చేసి ఇచ్చారు అనడం అవాస్తవమన్నారు. సరస్వతిలో ప్రస్తుతం 99.7% వాటాలు తనవేనని తేల్చి చెప్పిన విజయమ్మ జగన్, భారతికి వాటాలేవీ లేవని స్పష్టం చేశారు. కుటుంబ వివాద అవగాహనా పత్రం ఆధారంగా కంపెనీ చట్టం కింద జగన్, భారతీరెడ్డి క్లాసిక్ రియాల్టీలు వేసిన పిటిషన్లు చెల్లుబాటు కావన్న ఆమె భారీ జరిమానాతో కొట్టేయాలని కోరారు. జగన్కు షర్మిలకు మధ్య ఉన్న రాజకీయ, వ్యక్తిగత వివాదాల కారణంగానే ఈ పిటిషన్ దాఖలు చేశారని విజయమ్మ అన్నారు. చట్టప్రకారం కార్పొరేట్ వాటాదారుల హక్కులకు సంబంధించి సెక్షన్ 59ని వ్యక్తిగత కక్ష సాధింపులకు వినియోగించరాదని పేర్కొన్నారు. సరస్వతిలోని 46,71,000 వాటాల్ని సండూర్ కంపెనీ, 71,50,000 వాటాల్ని క్లాసిక్ రియాల్టీ తనకు విక్రయించడంతో మొత్తం 1,21,00,000 ఈక్విటీ వాటాలతో 48.99% దక్కించుకున్నానని విజయమ్మ వివరించారు. 2021 జూలై 26న జగన్, భారతి రెండు దానపత్ర ఒప్పందాలు తనకు చేసి ఇచ్చారని విజయమ్మ పేర్కొన్నారు. వీటి ప్రకారం సరస్వతిలో జగన్కు చెందిన 74,26,000 వాటాలు, భారతికి చెందిన 40,50,000 వాటాల్ని తనకు బదిలీ చేసినట్లు తెలిపారు. గిఫ్ట్ డీడ్లో వాటా సర్టిఫికెట్ల ఫోలియో నంబర్లను కూడా పేర్కొన్నారని స్పష్టం చేశారు. క్లాసిక్ రియాల్టీ 2021 జూలై 23న తనతో వాటా కొనుగోలు ఒప్పందం కుదుర్చుకుందని విజయమ్మ తెలిపారు. ఈ వ్యవహారంలో క్లాసిక్ రియాల్టీ, సరస్వతి పవర్ తాను మాత్రమే పార్టీలుగా ఉంటామన్నారు. సరస్వతి పవర్లోని 11,37,000 వాటాల్ని 3,07,00,000 రూపాయలకు క్లాసిక్ రియాల్టీ తనకు బదిలీ చేసిందని విజయమ్మ పేర్కొన్నారు. ఇప్పుడు కంపెనీలో 99.75% వాటా పొందానని చెప్పిన విజయమ్మ చట్టబద్ధంగా బదలాయింపు జరిగిన వాటాలపై ప్రస్తుత పిటిషన్ చట్ట ప్రక్రియను దుర్వినియోగం చేయడమేనని పేర్కొన్నారు. వ్యక్తిగత, రాజకీయ వివాదాల్ని కార్పొరేట్ వ్యవహారాల్లోకి లాగడం చట్టవిరుద్ధమే కాకుండా సహజ న్యాయ సూత్రాలకు విరుద్ధమన్నారు. జగన్, భారతికి ప్రస్తుతం సరస్వతిలో వాటాలు లేనందున ట్రైబ్యునల్లో పిటిషన్ వేసే అర్హత వారికి లేదని విజయమ్మ పేర్కొన్నారు. జగన్, షర్మిలకు చెందిన ఆస్తి వివాదాలతో ఈ పిటిషన్కు సంబంధం లేదని, వారిద్దరి మధ్య విభేదాలు తన హక్కులపై ప్రభావం చూపబోవని స్పష్టం చేశారు. స్వచ్ఛందంగా గిఫ్ట్ డీడ్లు అమలు చేసి ఇప్పుడు షరతులు పెట్టడం చెల్లుబాటు కాదన్నారు. సంబంధం లేని అవగాహన ఒప్పందాన్ని తెరపైకి తెచ్చి ట్రైబ్యునల్ను తప్పుదోవ పట్టిస్తున్నారని ఎన్సీఎల్టీకు విజయమ్మ నివేదించారు. ఆస్తుల కేసుల్లో వాటాలపై యథాతథ స్థితి ఉందని జగన్ చెబుతున్న మాటలు కూడా అవాస్తవమని విజయమ్మ తెలిపారు. గుంటూరు జిల్లాలోని ఆస్తులపై మాత్రమే ఆ ఉత్తర్వులు ఉన్నాయని పేర్కొన్నారు. మనీ లాండరింగ్ నిరోధక చట్టం కింద నమోదైన కేసులో ఆస్తుల జప్తు జరిగిందని, వాటాల్ని ఈడీ జప్తు చేయలేదని వెల్లడించారు. యథాతథ స్థితి ఉత్తర్వులు ఉంటే జగన్ తనకు గిఫ్ట్ డీడ్ ఎలా చేసి ఇస్తారని, వాటాల విక్రయ ఒప్పందం ఎలా చేసుకుంటారని విజయమ్మ ప్రశ్నించారు. అప్పుడు లేని కోర్టు ఉత్తర్వుల్ని ఇప్పుడు తెరపైకి తెచ్చి వాటాల బదలాయింపును రద్దు చెయ్యాలి అనడం సరికాదన్నారు.